Hi friends, welcome to my channel. ఇప్పట్లో చాలామంది ఏఐ వీడియోస్ చేసి చాలా మనీ సంపాదిస్తున్నారు, ఫొటోస్ జనరేట్ చేస్తున్నారు, కానీ వీడియోలు ఎవరు జనరేట్ చేయలేకపోతున్నారు. అది కూడా ఫ్రీగా ఎవరికి దొరకడం లేదు. ఫ్రీగా వీడియో అనేది ఎవరు చేయలేకపోతున్నారు. ఎన్ని వెబ్సైట్లు చూసినా లాగిన్లు, పాస్వర్డ్లు, జీమెయిల్ క్రియేట్ చేసుకోవడం ఇవన్నీ చాలా నెత్తినొప్పి అయిపోయింది. ఏఐ ఫొటోస్ చేయొచ్చు, అలాగే ఏఐ వీడియోస్ కూడా చేయొచ్చు. దానికోసం నేను ఇప్పుడు ఒక కొత్తగా గ్రోక్ అని ఒక AI video generator free unlimited మనం ఎన్నైనా చేసుకోవచ్చు. అది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను లైవ్లో చూడండి. ఇది గ్రోక్ ఫ్రెండ్స్.
యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, డౌన్లోడ్ చేసుకోండి.
ఇక్కడ మనకు create videos, open camera, voice mode అని ఉంటుంది. ఇంకోటి మనం స్టార్టింగ్లో సైన్ ఇన్ చేసుకోవాలి. సైన్ ఇన్ కూడా మీరే చేసుకోండి, సైన్ ఇన్ మీరు చేసుకోండి. ఇక్కడ ఆస్క్ అని ఉంది, ఇక్కడ ఇమాజిన్ ఫ్రీ అని ఉంది. ఇక్కడ మనం ఫ్రీగా ఎన్నైనా వీడియోస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఆస్క్ ఎనీథింగ్ అంటే నేను ఇప్పుడు స్క్రిప్ట్ అడుగుతాను ఏదైనా, లైక్ ఎట్లా అంటే monkey with a man on a monkey with man prompt comedy short video AI generation, ఇలా మనం ప్రాంప్ట్ ఇచ్చేయాలి. ఓకేనా? ఇక్కడ చూడండి ప్రాంప్ట్ వచ్చేసింది. ఓకేనా? I need copy code అని కొట్టాలి. కాపీ కోడ్ సి ఇక్కడ మనం కాపీ చేసుకున్నాం ఈ ప్రాంప్ట్ మొత్తం. ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకున్నాక నెక్స్ట్ ఇమాజిన్ అని ఉంది. ఇక్కడ టైప్ టు ఇమాజిన్ అని ఉంది. ఇక్కడ ప్రాంప్ట్ని పేస్ట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు చూడండి, సి వచ్చింది కదా, చూడండి లైక్ this. Okay, చాలా వచ్చాయి, చూద్దాం వీడియో చూద్దాం. ఇక్కడ మేక్ ఏ వీడియో అని ఉంది, ఈ వీడియోని మేక్ చేద్దాం. ఓకే, ఇది ఇలా వచ్చింది. సో ఇలా మనం ఎన్నైనా చేసుకోవచ్చు, అన్లిమిటెడ్. ఇక్కడ చూస్తుంటే చాలా ఉన్నాయి, ఇవన్నీ చాలా వచ్చాయి. ఫ్రీ అన్లిమిటెడ్ ఇక్కడ కనిపిస్తుందా, ఫ్రీ. Okay, thanks. Right.